ఈరోజు నేను ఒకటే విషయం చెప్తాను మీకు చాలా క్లియర్గా. బీసీవై పార్టీ మీరు మేనిఫెస్టో తీసుకున్నట్టయితే ఇక్కడ ఉచిత పథకాలు లేదా ఓటు బ్యాంక్ రాజకీయాల కంటే కూడా విద్యా వ్యవస్థలో ఎలాంటి మార్పులు తీసుకురావాలి, వైద్య వ్యవస్థలో ఎలాంటి మార్పులు తీసుకురావాలి, బీసీలు అభివృద్ధి చేయాల జరగాలంటే ఏం చేయాలి, సో వీటన్నిటి అన్నిటి అంశాలపైన వ్యవసాయానికి సంబంధించిన అభివృద్ధికి సంబంధించి కావచ్చు, పాడి పరిశ్రమకు సంబంధించిన అభివృద్ధికి సంబంధించి కావచ్చు, పూర్తి స్పష్టంగా ఇవ్వడం జరిగింది తప్ప ఎక్కడ వేరే రకంగా వీళ్ళు ఇస్తున్న తాయిలాలు లాంటిదో ఇంకొకటో ఇంకొకటో చెప్పలేదు. కానీ ఉచిత పథకాలు అనేవి ఎవరైతే సమాజంలో జీవన ప్రమాణాలలో ఇబ్బందిగా ఉందో, ఎవరైతే జీ వీళ్ళకి సంబంధించి ఇబ్బందులు ఉన్నాయో అలాంటి పరిస్థితుల్లో పథకాలు అనేవి ఖచ్చితంగా అమలు చేయాలి. ప్రభుత్వానికి ఎప్పుడూ అభివృద్ధి సంక్షేమము రెండు కూడా బ్యాలెన్స్ చేసినప్పుడే సామాజిక న్యాయం జరుగుతుంది, అందరికీ న్యాయం జరిగి చేసినట్టు ఉంటుంది. కానీ కేవలం రాజకీయాల కోసమో లేదా ఓటు బ్యాంకు కోసమో చేసేదైతే మాత్రం దానివల్ల ఉపయోగం ఉండదు. ఓటు బ్యాంకు రాజకీయాల కోసమే సంక్షేమంలో అది ఉచితంగా ఇవ్వాలా, రాయితీలు ఇవ్వాలా, లేదా ప్రోత్సాహకాలు ఇవ్వాలనేది అక్కడ ఆ ఆ పరిస్థితిని బట్టి లేదా ఆ సిచ్యువేషన్ని బట్టి ఆ వర్గాన్ని బట్టో లేదా ఆ దీనికి సంబంధించి ఆ రంగానికి బట్టే ఉంటుంది తప్ప ఇది ఈక్వల్గా కామన్గా ఒక మ్యాథమెటికల్ ఈక్వేషన్ వేసుకొని చేసేదైతే మాత్రం కాదు డెఫినెట్గా.